సార్, చాలామంది గురువులు కూడా మన మానవ జీవితానికి ఎదుగుదలకు గొప్పగా అభివృద్ధి చెందడానికి కోసం ఎన్నో మార్గాలు ధ్యానం చేయమని, మంచి మార్గంలో నడవమని చెప్తారు సార్. ఇవన్నీ మనిషి అసలు పట్టించుకోవట్లేదు, వినట్లేదు, పాటించట్లేదు. అసలు ఎంతమంది ఎంత మొత్తుకున్నా కూడా అసలు కొంతమంది తక్కువలో పాటిస్తున్నారు. అసలు చాలామంది అస్సలు పట్టించుకోవట్లేదు సార్. అసలు ఈ భౌతికవాదానికి ఈ ఆధ్యాత్మికవాదానికి అసలు ఏం సార్ డిఫరెంట్? ఎందుకు అట్లా భౌతికంగానే ఉండిపోతున్నారు?
ఎందుకనంటే జీవిత లక్ష్యాలు మన కళ్ళ కనిపించేది భౌతికవాదం, కళ్ళ కనిపించింది ఆత్మీయవాదం. నేను ఈ పని చేస్తే ఈ రిజల్ట్ వస్తుంది, నేను చదివితే నేను పాస్ అవుతాను, నేను ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తున్నాయే, అర్థమైందా? అట్లా మానవ భౌతిక జీవితం ఏంటంటే ప్రతిదీ కూడా నేను ఇది చేస్తే నాకు ఇది వస్తుంది అనేది భౌతికవాదమైన జీవితం. అదే ఆత్మ పయనం ఏంటంటే నేను ఆత్మ ధ్యానం చేస్తే నాకు ఇది వచ్చుద్ది అనేది రిజల్ట్ కనిపించేది కాదు, అది నీ లోపలికి సంబంధించింది. భౌతికవాదం ఏంటంటే బయటికి సంబంధించింది. ఆ సమాజంలో నాకు ఒక ఇల్లుంటే నాకు రెస్పెక్ట్ ఇస్తారు, నాకు ఒక మంచి జాబ్ ఉంటే సమాజంలో నాకు ఒక మర్యాద ఇస్తారు, నేను ఒక సమాజంలో ఒక మంచి పోస్ట్లో ఉంటే జనం నాకు రెస్పెక్ట్ ఇస్తారు, సమాజంలో నాకు ఒక మంచి ఆరోగ్యంగా ఉంటే రెస్పెక్ట్ ఇస్తారు. ఇది ప్రతిదీ కూడా భౌతికవాదం ఏంటంటే ఒక మనుషులు రెస్పెక్ట్ కోసం, మనుషులు మర్యాద కోసం, మనుషులు పొగిడింతల కోసం, మనుషుల కోసమే భౌతికవాదం తయారు చేయబడింది. ఆత్మ పయనం, ఇన్నర్ ట్రావెల్ అనేది ఓన్లీ భగవంతుడికి సంబంధించింది. అవి కొన్ని కొన్ని భగవంతుడు నియమాలు, కొన్ని కొన్ని భగవంతుడి సిద్ధాంతాలు కొంచెం కఠినంగా ఉంటాయి. ఇంతే తినాలి, ఇదే తినాలి, ఇలాగే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి అని కొన్ని కొన్ని భగవంతుడు సిద్ధాంతం అనేది కొంచెం నియమాలు కఠినంగా ఉంటుంది. భౌతికవాదంలో ఆ రూల్స్ లేదు, వాళ్ళు ఇష్టానుసారంగా ఉండొచ్చు. అందుకని ఈ ఆత్మ పయనంలోకి, భగవంతుడి మార్గానికి నా మిత్రులు ఎంతోమంది రారు అని అంటే కారణం అది. ఈ ప్రిన్సిపాల్ని ఫాలో అవ్వాలంటే కొంచెం కఠినంగా ఉంటుంది.
తెల్లారుజామున 4 గంటలు లెగవాలి, ప్రాణాయామం, సూర్య నమస్కారాలు చేయాలి. ఆ తర్వాత పొద్దున్నే మంచి ఆహారం తీసుకోవాలి. ఇడ్లీలు, దోశలు, పూరీలు తీసుకోకూడదు. మంచి ఏదో మంచి బలమైన food, juice, carrot juice, beetroot, గుమ్మడికాయ జ్యూస్ ఇలా తీసుకొని కొన్ని రూల్స్ ఉంటాయి. అవన్నీ చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. మధ్యాహ్నం ఆహారం ఇదే తీసుకోవాలి, సాయంకాలం ఎర్లీగా పడుకోవాలి, వేస్ట్ మాటలు ఎక్కువ మాట్లాడకూడదు, నేను అనే భావన చాలా ఉండకూడదు. ఇది నేను చేస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను తింటున్నాను, నా వలన అవుతుంది అనే భావన కొన్ని కొన్ని భగవంతుడు ఆత్మ పైనలో కొన్ని కొన్ని ఫిలాసఫీస్ ఉన్నాయి. అందుకని భౌతికవాదంలో నేను అన్నందే పని జరగదు. ఆత్మ విషయంలో నేను అనకూడదు. నేనంటే ఆత్మ విషయంలో భగవంతుడికి సంబంధం లేదు. భౌతికవాదంలో నేను అనపోతే అక్కడ మర్యాద లేదు. అందుకని ప్రతి మనుషులు ఏంటంటే భౌతికవాదంలో నేను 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 అని నేనుకు అలవాటు పడిపోయి ఆత్మ సాక్షాత్కారానికి దూరంగా ఉంటున్నారు. నా మిత్రులారా, ఎప్పుడుకైనా ఎన్ని సంవత్సరాలకైనా నీ బలము ఎప్పటికైనా నేను అనేది నశించాల్సిందే, అంతా నువ్వనే భావన రావాల్సిందే. ఇది క్లైమాక్సు. సినిమాలో చూసి ఉంటారు, విలను ఫస్ట్ హాఫ్లో భయంకరంగా అతను గురించి చూసుకుంటారు, లాస్ట్కి విలను మరణిస్తారు, హీరో గెలుస్తారు. నా మిత్రులారా, ఇలాంటిదే భౌతికవాదము నేను నేను నాది అనేది అది ఫస్ట్ హాఫ్ దాకే ఉంటుంది తప్ప క్లైమాక్స్లో నేను నేను అనేది నీ ఎమ్మట రాదు. నేను అనేది మరణిస్తుంది, ఆ తర్వాత మిగిలేది భగవంతుడే. సత్యాన్ని తెలుసుకోవాలంటే నువ్వు ఆత్మ పయనంలోనే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు కదా, అలే నీ కండబలం ఉండగానే, నువ్వు చూడటానికి ఉండగానే అసలు నువ్వెవరో తెలుసుకోవాలి. నేనెవరినో తెలుసుకుంటే ఇది ఆత్మస్థితి. అంత వృద్ధాప్యం అయిపోయిన తర్వాత, అన్నీ పోయిన తర్వాత నేనెవరిని అనుకుంటే నువ్వు తెలుసుకునేది వృద్ధాప్యాన్ని, నీ బాధల్ని, చేసిన తప్పులను తలుచుకుంటావు తప్ప నీకు భగవంతుడు గుర్తురాడు. అందుకని ఇప్పటి నుంచే ఏ వయసు అయినా పర్లేదు, ఈ క్షణం నుంచే ఆత్మస్థితిని ఫాలో అవ్వండి, ఇన్నర్ ట్రావెల్ చేయండి. అసలు నువ్వెవరు, నువ్వు ఎందుకు వచ్చావు, ఎందుకు వృద్ధాప్యం అవుతున్నావు, ఎందుకు మరణిస్తున్నావు, ఎందుకు పుడుతున్నావు అని సత్యాన్ని తెలుసుకోవాలంటే నువ్వు ఇన్నర్ ట్రావెల్ చేయాలి. బయట ప్రపంచ విషయాల్ని 50% చూసుకొని బతకటానికి తినటానికి కావాలి, ఇంకో 50% నువ్వు ఇన్నర్ ట్రావెల్ చేయాలి. నీ 24 అవర్స్ని 12 అవర్స్ బయట ప్రపంచానికి మూటిగా మనం జీర్ణించుకోవాలి. 3 8 అవర్స్, 3 8 24.
ఒక 8 గంటల నిద్ర సమయాన్ని కేటాయించు. ఒక 8 గంటల ప్రపంచంలో నువ్వు బతకటానికి కేటాయించు. ఒక 8 అవర్స్ నీ కోసం కేటాయించుకో. ఇది కరెక్ట్గా ఉంటుంది. ఈ మూడు కానీ నువ్వు కరెక్ట్ అయిన నిద్రపోయే పని అయితే నీ ఆరోగ్యంగా ఉంటుంది. కరెక్ట్గా 8 గంటలు కరెక్ట్ అయిన ప్రపంచంలో పనిచేస్తే నీకు కావాల్సిన డబ్బులు వస్తాయి. ఒక 8 గంటలు నీ కోసం ఆలోచిస్తే నువ్వు ఎవరో తెలుస్తుంది అని చెప్పి సెలవు తీసుకున్నావు. Okay, bye.